ఒక్కరికి చెప్తున్నా, మీరు రేవంత్ రెడ్డి భాషలో చెప్తున్నా, మీరు అనుకుంటున్నచ్చు కొడుకుల చీకట్లలో మన దండలు చెప్తున్నామని. ప్రతి ఒక్కరిని అన్న కొన్ని వారగొట్టిన మూడు అడుగుని ఇక మీ ప- మీ పని మామూలుగా ఉండదు ఇక. కాబట్టి దయచేసి అమ్మ మీరు ఎవరి మాట నమ్మకండి. అన్నిటికైనా సమస్య వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా నేను మీ కొడుకుగా, మీ అన్నదమ్ముడు ఉంటాను. మీరు నాకు అట్లనే నా కుటుంబ సభ్యులుగా నాకు మీ ఆశీస్సులు ఇవ్వండి. కాబట్టి ఎప్పుడు మీకు ఇట్లనే రుణపడి ఉంటాను. మీకు కావాల్సిన సహాయ సహకారాలు, మీకు కావాల్సిన గవర్నమెంట్ పథకాలు ఎప్పుడు తెస్తూనే ఉంటాను. ఇప్పుడు అందరూ ఒకటేసారి లేవకుండా ఒక్కొక్క ఊరు చెప్తాము, మెల్లగా రండి. కుర్చీలకి లేవకండి, వెనక ముందు చేసుకోకండి, తోసుకోకండి. ఏ ఊరు పిలుస్తామో ఆ ఊరిలో రండి, ఒక్కొక్కరు రండి, సరేనా? ఇంతసేపు అయింది, ఉడుకుతున్నది, నాకు కూడా బాగా ఉడుకుతున్నది, కానీ ఇది తప్పదు. ఇంత గురించి ఆరు నెలల నుంచి వెయిట్ చేసిండు. ఒక గంట రెండు గంటలు ఉడికినంత ఏం కాదు. మనం గోదావరి ఉడికే ఉన్నాం, ఏం కాదు. నీళ్ళు పుష్కలం ఉంది, ఇందులో పోలేదు.
నందిపేట ఉండదు కానీ మచ్చర్ల.